హాయ్ ఎవ్రీవన్. ఒక గురువుని ఒక శిష్యుడు అడిగాడనమాట, సమయం కోసం వేచి ఉండడం అంటే ఏమిటి అని. అప్పుడు ఆ గురువు గారు ఇలా చెప్పారు. ఒకరోజు పెద్ద వర్షం కారణంగా చెరువు పొంగిపోయింది. చుట్టూ ఉన్న చీమల గూళ్ళు కూలిపోయాయి. వాటిలోని చీమలు నీటిపై తేలాడుతూ వస్తుంటే ఆ చెరువులో వచ్చిన చేపలు ఆకలితో చీమలను తినివేశాయి. కొన్ని రోజుల తర్వాత వర్షం ఆగిపోయింది, నీరు వెళ్ళిపోయింది. చేపలు తిరిగి చెరువులోనికి వెళ్ళలేక నేలపై చిక్కుకుపోయాయి. ఇప్పుడు అదే చీమలు ఆ చేపల్ని తినడం మొదలుపెట్టాయి. అప్పుడు గురువుగారు ఇలా చెప్పారు, మన సమయం కాని టైంలో ఫలితం కోసం తొందరపడితే చివరికి మనమే నష్టపోతాం. మన సమయం వచ్చే వరకు మన పని మనం చేసుకుంటూ పోవాలి. పిల్లల్లో ఓర్పు పెంపొందించాలి. అది ఒత్తిడి సమయంలో కూడా సరైన నిర్ణయం తీసుకునే బలాన్ని ఇస్తుంది. ఫర్ మోర్ ParentingTips కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.